హాయ్ ఫ్రెండ్స్, నమస్తే, గుడ్ మార్నింగ్. ఎలా ఉన్నారు? బాగున్నారండి? అందరూ హ్యాపీగా ఉండాలని, అందరూ నేను ఉండాలండి. ఏమండి, మన నర్సరీలో ఒంటిరెక్క శంకు పువ్వు పెట్టానండి ఇత్తనం. మొన్న మీకు చూపించింది ముద్దండి, అది ముద్ద పువ్వు. ముద్ద పువ్వు కన్నా ఒంటిరెక్క పువ్వు అంటే దేవుళ్ళు చాలా ఇష్టం అంటండి. ఎందుకంటారు? అడవిలో భక్తకన్నప్ప శివుడికి కన్ను కన్ను పెడతారు చూసారండి. అట్లాంటి టైంలో ఈ అడవులకి వెళ్ళినప్పుడు చక్కగా శంకు పూలు మొత్తం కంపల నిండా అడవులలో తీగలు తీగలు బాకేసి ఉండేయండి. అట్లాంటి చోట ఈ పూలు అడవులు ఎక్కువ దొరుకుతాయి అంటండి. ఇప్పుడు మనం అట్లా కాకపోతే మన పొలం గట్లకి వెళ్తామండి. పొలం గట్లకి వెళ్ళినప్పుడు పొలం గట్ల మీద కూడా చక్కగా శంకు పూలు ఉంటాయండి. తీగలు తీగలు అది వెళ్ళకండి, అబ్బా భలే పెట్టారమ్మ శంకుపూ చెట్టు అంటారు. ఈ 2-3 సంవత్సరాల నుంచి ఎక్కువ శంకుపూలు ఎక్కువగా వాడుతున్నారు చాలామంది కూడా. భలే ఉందన్నారు. నర్సరీ కాడికి వస్తే చాలామంది ఏమడుతున్నారు అనుకున్నారు, శంకుపూ చెట్లు ఉన్నాయా అని అడుగుతున్నారు, అది బ్రహ్మకమలం ఉన్నాయా అని అడుగుతున్నారండి. ఈ శంకుపూ చెట్టు చాలా ఇది ఉందండి. నవరాత్రులు అయితేనండి మా ఊళ్ళో చోట ఉందండి పెద్ద పెద్ద పూలతో, అసలు ఒక దేవుడు సరిపోతాయండి మాల కడితే, అంత పెద్ద పెద్ద మాల చెట్లు కూడా ఉన్నాయండి. కాకపోతే అండి ఇది ఒంటిరెక్కండి. ఇది చూడండి ఎంత బాగుందో. మన నర్సరీలో చాలా చాలా మొక్కలు వచ్చేసి 10 మొక్కల్లోకి వచ్చేసండి. మీకు నచ్చితే నాకు ఒక లైక్ ఇచ్చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్.